శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్య నమ హరే ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ నమస్కారాలు రాబోయేటువంటి మనకు మాఘమాసం ఫిబ్రవరి మాసము ఈ మాఘమాసంలో అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజులు అనేకము కూడా ఉన్నాయి మాఘమాసంలో ముఖ్యంగా చెప్పాలంటే మనకు అందరికీ కూడా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసము అనేది ప్రత్యేకంగా చేస్తాం ఈ మాఘమాసంలో అదే వసంత పంచమి అంటారు అట్లాగే పంచమి తర్వాత రథసప్తమి మనకి ఎండలు విపరీతంగా అయ్యేటువంటి రోజు ఇక్కడి నుంచి ప్రారంభం రథసప్తమి రోజు నుంచి అంటారు కొంతవరకు అంటే స్వామివారికి ఆరోగ్యాన్ని మన అందరికీ జనాలందరికీ ఉషోదయం దేవతలకి ఉషోదయమైనటువంటి సూర్యోదయం అంటారు అంటే దేవతలకి ఈ రథసప్తమి రోజు నుంచి కూడా సూర్యోదయం వేళ అని చెప్పి అని అర్థం అంటే మనకు నిత్యం కూడా అనేకం సూర్యోదయం జరుగుతుంది దేవతలకి సూర్యోదయం వేళ బ్రాహ్మీ ముహూర్తం ఎట్లయితే మనకు ఈ సంక్రమణ నుంచి మొదలయ్యి రథసప్తం వరకు కూడా వారికి ఇంకా తెల్లవార్జా ఇంకా అవుతూ ఉంటుంది కానీ పూర్తిగా తెల్లవారు కాబట్టి ఈ రథసప్తమి అనేది ఏదైతే ఉందో అక్కడి నుంచి పూర్తిగా సూర్యుడు కిరణాలనేది ర ప్రసరమై ఆరోగ్యవంతమైన ప్రసరణం అనేది కలుగుతుంది అట్లాగే భీష్మ ఏకాదశి మనకు అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్ముడు తన యొక్క మోక్షాన్ని పొందాలని చెప్పి కృష్ణుడితో అయోధిష్ఠిరుడైనటువంటి ధర్మరాజుతో భీష్ముడు సంవాదం చేస్తూ ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల భీష్మకాశి ఉత్తమైన ఫలితాలు పొందుతారు అట్లాగే మహా మహామాఘీ అంటే ఎక్కడైనా ఎవరైనా స్నానము అనేది ప్రత్యేకమైన నియమంగా పెట్టారు నదీ స్నానం చేయమని ఇక్కడ అంటే దేవతలకి సూర్యోదయం వేళవుతుంది కాబట్టి మాఘస్నానం అనే ఫలితం మనకు పద్మపురాణం అంతర్గతంగా వైశాఖ పురాణం మాఘపురాణం కార్తీకపురాణం అనేటువంటి దానిలో చూసుకున్నట్లయితే ఈ యొక్క మహామాఘి అంటారు దాన్ని కాబట్టి ఈ పౌర్ణమి రోజున మాఘస్నానం సముద్ర స్నానం కూడా చాలా విశేషంగా చెప్పబడింది అట్లాగే నోములకి వ్రతాలకి మనం పట్టుకునేటువంటి నోములు ఆడవాళ్ళ స్త్రీలు పట్టుకునే నోములు ఇవన్నీ కూడా ఈ మాఘ పౌర్ణమి కానీ రథసప్తమి కానీ నోములు పట్టుకోవచ్చు అట్లాగే తర్వాత వచ్చేటువంటిది మనకు మహాశివరాత్రి అత్యద్భుతమైనటువంటి శివరాత్రి జాగరణ అనేది కలుగుతుంది కాబట్టి మహాశివ ఇటువంటి పర్వదినాలు ఈ మాఘమాసంలో ఉన్నాయి మనకి ఈ మాఘమాసంలో అటు శివుడికి అటు కేశవమూర్తి అయినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాదులు ఇవన్నీ కూడా మాఘమాసంలో విరుగా చేస్తారు వ్రతంలో కూడా చెప్పబడింది కాబట్టి ఆ శివకేశవులకి సూర్యనారాయణ స్వామికి ఆ సరస్వతి మహాదేవికి అనుగ్రహం కలిగి మీ యొక్క కుటుంబంలో ఉండేటువంటి చిన్నపిల్లలకి విద్యాభివృద్ధితో పాటు ఆరోగ్యాన్ని సంపత్తులు ఆ ఈశ్వర అనుగ్రహముల ఐశ్వర్యాన్ని కలజేయాలని ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో మనము అందరికీ కూడా సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు మనం చెప్పుకో ఫిబ్రవరి మాసంలో మాఘమాసంలో కర్కట రాశి వరకు ఎలా ఉంది ఏంటంటే ముఖ్యంగా పరణశు నక్షత్రం నాలుగో పాదం ఊషమి నక్షత్రం నాలుగు పాదాలు అట్లానే ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఈ యొక్క కర్కట రాశి చెందినవి ఈ కర్కట రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీళ్ళ గ్రహస్థితి పన్నెండులో కుజుడు అక్కరై ఉన్నాడు తృతీయంలో కేతువు అట్లానే వీరికి అష్టమంలో రవి సంచారం జరుగుతూ ఉత్తరార్ధంలో అట్లాగే అష్టమంలో శని బుధుడు కూడా సంచారం చేస్తున్నాడు అట్లానే నవమంలో శుక్రుడు రాహు సంచారం ఏకాదశిలో గురుడు సంచారం చేస్తున్నాడు ముఖ్యంగా చెప్పాలంటే కర్కట రాశి వారికి ముఖ్యంగా పన్నెండులో కుడు ఉండడం వల్ల మానసిక అశాంతి ముఖ్యంగా చెప్పాలంటే నిద్రపోవడానికి సమయం ఉండదు ఎందుకంటే కొంత వృధా ఆలోచనలు కొంత అయితే వృధా వ్యయాలు కొన్ని అంటే ఆదాయ పనులు బాగా ఉంటాయి కానీ ఖర్చు అధికంగా చేయటం ఆ అధికమైన ఖర్చు భారాన్ని మోస్తూ కొంతమంది రుణాలు తీసుకోవటం గృహ రుణాలు తీసుకొని వాటిని బాగా భారంగా అనుభవిస్తున్న పరిస్థితి ఉండటం అట్లాగే వీరికి గురువు ఏకాదశంలో ఉన్నా కూడా కొంతవరకు మానసిక ప్రశాంత వాతావరణం ఏర్పడటం కొంత దుర్వార్త శ్రవణాలు వినటం తృతీయంలో సహచర వర్గాలు ఏవైతే ఉంటాయో సహచర వర్గుల్లో ఉండేటువంటి వారు కొద్దిగా అనుకూలంగా ఉన్న సమయానికి మీకు అందుబాటులో లేకపోవటం వాళ్ళు అనేది జరిగే అవకాశం ఉంది అట్లాగే అష్టమంలో రవి శని బుధుడు ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే స్థానంలో శని ఉండటం చాలా మంచిది అనారోగ్యవంతులుగా ఉండేటువంటి ఎవరైతే కర్కడ రాశి వారు ఉన్నారో ఆరోగ్యానికి ఎటువంటి డోకా లేదు అది చెప్పవచ్చు కానీ వీళ్ళకు చిన్న వ్యాధి ఏంటంటే మానసిక వ్యాధితో బాధపడుతూ నేను ఇంతే ఉన్నాను ఇలే ఉన్నాను అని అనుకుంటారు కదా వాళ్లకు మాత్రం బాగుచ్చేయటం దేవుడి తరం కూడా కాదు ఎందుకంటే మానసిక బాధను వాళ్ళు అది మూస్తూ ఉంటారు కారణం ఏంటంటే ఇక్కడ కూడా అష్టమంలో రవి సంచారం జరుగుతుంది ఉత్తరార్థంలో ఆయుర్ధాయానికి ఎటువంటి ఇబ్బంది లేదు శుభ్రంగా ఆయుర్ధాయానికి తర్వాత శని బుధుడు అష్టమంలో ఉండడం వల్ల బంధువుల వల్ల మూలకంగా లాభాలు ఉత్తరార్థంలో కొత్త పరిచయాలు నా మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో ఉండేటువంటి వారికి కానీ లేకపోతే స్త్రీ పురుషాదులకి కొత్త పరిచయాలు ఏర్పడటం తద్వారా కొంత రుణానికి సంబంధించిన వ్యవహారాలు చక్కబెట్టుకోవటం ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి శుక్రుడు మీకు తొమ్మిదిలో ఉన్నాడు ఈ నవమ శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్న కొంతవరకు డబ్బులు నేను అదే చెప్పాను డబ్బులు వస్తాయి కానీ ఏదైతే ఖర్చు పెడుతుంటారో అధికమైన ఖర్చులు అది స్కిన్కి సంబంధించి కానీ కాస్మెటిక్స్ కానీ అలంకార వస్తువులు కానీ గృహోపకరణాలు కానీ లేకపోతే మీకు అలంకరించుకోవడానికి సంబంధించిన వస్తువులు కానీ అధికంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది అట్లానే సంతానం ఉన్నా కూడా కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది రాహు తొమ్మిదిలో ఉండటం వల్ల అంటే మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఒక విషయం అయితే గమనించాల్సిన విషయం అశాంతి వాతావరణం అనేది ఖచ్చితంగా కనబడుతుంది కుదురు ఒక్కరే ఉన్నా కూడా కొంతవరకు ధనలాభం కాకపోయినా భూలాభము కానీ ధనలాభము కానీ వచ్చే అవకాశం ఉంది అది కొంతవరకు మీకు మంచి ఇదైనటువంటి ఈ మాసంగా చెప్పవచ్చు ఈ కర్కాటక రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయటం అట్లానే వీలుంటే గనక శుక్రవారం రోజు అమ్మవారి కూడా దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి మీ జాతక చక్రంలో కూడా మనకు గ్రహ అంతర్దశ మహర్దశలు ఒకసారి బెర్రీస్ వేసుకొని తద్వారా ఇది పెద్దగా మనకు అనుకూలం ఉందా ప్రతికూలం ఉందా అనేది విషయం కూడా తెలుసుకోవటం మన మంచిది కాబట్టి తద్వారా ఈ యొక్క శాంతి ప్రక్రియలు ఏవైతే చేపబడినాయో అవి స్వతహగా మీరు చేసుకోవాల్సిన అవకాశం కూడా శుభ్రంగా చేసుకోవచ్చు ఏమాత్ర ఏదైనా తింటే భోజనానికి సమయానికి వేలవతాళనం లేకుండా తినడం వల్ల అజీర్ణం అంటే ఆ వ్యవస్థ కొద్దిగా జీర్ణ భిన్నం కావడం వల్ల ఇబ్బందులు కలుగజేస్తాయి కాబట్టి ముఖ్యంగా వేళ తప్పిన భోజనం చేయకుండా సకాలంలో భోజనం చేయడం అనేది మంచిది ఈ రాశి వారికి ముఖ్యం మీద ఏదైనా కానీ రుణాన్ని తీసుకునేటప్పుడు కానీ రోగాలు ఉన్నా కానీ శత్రువృద్ధులు కానీ ఇవన్నీ తగ్గించుకునే ప్రయత్నం చేయండి ఏదైనా కానీ అంటే శత్రు తగ్గాలి అంటే మాట ధరణి అదుపులో ఉండాలి రుణాలు తగ్గాలంటే ఖర్చు తగ్గించుకోవాలి రోగాలు రాకూడదంటే సమయానికి భోజన సమయానికి తగిన ఆహారం పదార్థాలు నియమబద్ధంగా ఆహార సమతుల్యాన్ని పాటించాలి ఇవన్నీ చేస్తే ఇవేవి రావు కాబట్టి ఇవి వచ్చాయి అంటే మనం ఎంతవరకు దాన్ని సమతుల్యం చేయాలి ఆలోచన చేయాలి కాబట్టి ముఖ్యంగా మేనరాశి వారు జన్మ జాతకరీత్యా యోగదాయకంగా ఉన్నా గోచారీత్యా ప్రతికూలంగా ఉంది కాబట్టి యాభై శాతం ఎంతైనా మిశ్రమ శాతం ఫలితాలు వస్తాయి మీనరాశి వారు ఈ యొక్క మాఘమాసంలో శివారాధన చేసుకోవడం వల్ల నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది అట్లానే రాబోయే ఈ వసంత పంచమి మహామాఘి ఇలాంటి మహాపర్వదినాలు ఉన్నాయి ఇదివరకు మనం ఏదైతే చెప్పుకున్నటువంటి ద్వాసరాశి వారికి పౌర్ణమి కానీ ఏకాదశి కానీ అష్టమి కానీ అట్లానే వసంత పంచమి రథసప్తమి లాంటి మహాపర్వదినాల్లో మన శాస్త్రీయ ధర్మాన్ని పాటిస్తూ యోగ్యంగా చేసుకోవటం వల్ల ద్వాదశ రాశుల్లో అందరూ కూడా మంచి ఫలితాలు కూడా గోచరిస్తాయి మొత్తం మీద ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మాఘమాసంలో మనకు వచ్చేటువంటి పర్వదినాలు వసంత పంచమి భీష్మేకాదశి రథసప్తమి భీష్మాష్టమి అట్లా మహామాఘి పౌర్ణిమ ఇలా సంకష్టార చతుర్థి అలాగే మనకు వచ్చేటువంటివి ఇంకా మహాపుణ్య దినాల్లో మహాశివరాత్రి ఇటువంటి మహాపర్వదినాలు కాబట్టి ఈ పర్వదినాల్లో తగు జాగ్రత్తగా స్వామి అనుగ్రహాన్ని పొంది ఆ స్వామి దేవతా దేవతల అనుగ్రహాలు పొంది మీ యొక్క గ్రహస్థితిలో గోచారంలో కానీ జాతక చక్రం కానీ పరిశీలన చేసుకొని తగినటువంటి శాంతి చేసుకోవటం మంచి ఫలితాలు గోచరిస్తాయి కాబట్టి ఎవరైనా కానీ జన్మ జాతకరిచ్చా కూడా కొన్ని గ్రహాలు అనుకూలమా ప్రతికూలంగా ఉన్నాయి చూసుకోవటం మంచిది తద్వారా ఈ చెప్పేటువంటి పరిష్కార మార్గాలు దాన్ని తోడుగా కొన్ని చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు ద్వాదశ రాశులు శ్రీవం భూయా శ్రీమా నమ